Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సుబ్బారావు నా పేరు.
సుబ్బారావు గారు. ఇదేనండి మీరు ఇదే చేస్తుంటారా? ఎంత వస్తుందండి రోజుకి మీకు?
కూలిపాటు గిట్టిద్ది 500-600.
500-600. ఎవరెవరు ఉంటారండి మీ ఇంట్లో?
మా అమ్మాయి, నా వైఫ్, నేను.
హ్మ్. హ్మ్. అమ్మాయి ఏం చేస్తుందండి?
9th class.
9th class. Government స్కూలా? ప్రైవేట్ స్కూలా అండి?
గవర్నమెంట్దే.
గవర్నమెంట్. మరి అంటే గవర్నమెంట్ స్కూల్లో బాగా చెప్పట్లేదంటున్నారు. మరి ఎట్లా ఎట్లా చెప్తున్నారు? మీ పాపను చదివిస్తున్నారు కదా!
మేము ఫస్ట్ కాడి నుంచి జగన్ రాకముందు ప్రైవేట్ స్కూల్లోనే ఉన్నాం. ఇక దానికే అలవాటు పడిపోయాము.
ఆ!
మనకి ఎటు తిరిగి అమ్మఒడి వస్తుంది కాబట్టి కొద్దిగా ప్లస్ అవుతుంది.
ఓకే. ప్రైవేట్ స్కూల్‌లో చదివిస్తున్నారా మీరు? ఓకే. అమ్మఒడి ఇస్తున్నారా ప్రైవేట్ స్కూల్‌లో చదివిన వాళ్ళకి?
పడుతుంది.
అంటే కేవలం ycp కార్యకర్తలకి ఇస్తున్నారు ఈ పథకాలని చెప్తున్నారు.
ఉట్టి సొల్లు మాట అది.
ఆ!
జెన్యూన్గా అందరికీ పడుతుంది, దాంట్లో అనుమానం లేదు.
హ్మ్. అందరికీ పడుతుంది.
గ్యారంటీగా దాంట్లో అనుమానం లేదు.
యాహ్! ఇప్పుడు మీకు ఇంకేం పథకాలు వస్తున్నాయండి మీ కుటుంబానికి?
మా అమ్మకు పెన్షన్ వస్తుంది, మాకు అమ్మఒడి పడుతుంది, నాకు రైతు భరోసా పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
ఈ పథకాలన్నీ వాళ్ళు ఎలిజిబుల్ ఉంటే ఇచ్చేస్తున్నారా? లేదంటే మనం ఏమైనా డబ్బులు కానీ ఏమైనా తీసుకున్నారా లంచం ఏమైనా వాళ్ళు?
ఎలిజిబుల్ ఇంటి ఇచ్చేస్తున్నారు. ఎక్కడ రూపాయి లంచం అనేది లేదు, దాంట్లో అనుమానం లేదు.
హ్మ్. ఏమనిపిస్తుంది గత 5 ఏళ్ల Chandrababu పాలనకి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలనకి 5 ఏళ్ళకి?
బాగానే ఉంది పరిపాలన, ఎక్కడ ఇబ్బంది లేదు.
ఆ! హ్మ్.
పేదవాడు శుభ్రంగా బతుకుతున్నాడు.
ఆ!
కొద్దిగా బాగా ఆర్థికంగా ఉన్నోడే రియల్ ఎస్టేట్ పడిపోయిందని ఇబ్బంది పడుతున్నాడు తప్ప పేదవాడికి అయితే ఈ ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బంది లేదని నేను ఫీల్ అవుతున్నాను.
హ్మ్. మీరు ఫీల్ అవుతున్నారు. మరి ఇప్పుడు ఎన్నికలొస్తున్నాయి. ఎవరు గెలిచే అవకాశం ఎక్కువుందంటారు?
ఎక్కువ జగన్కే ఉంది.
ఆ! ఈ సైకో ముఖ్యమంత్రి సైకో పాలన చేస్తున్నాడు. రాష్ట్రాన్ని శ్రీలంకలా మార్చేస్తున్నాడు అనేసి అంటున్నారు మరి.
ఇవన్నీ సొల్లు మాటలే.
ఆ! మరి మీరైతే జగన్ గెలిసే అవకాశం ఎక్కువుందంటున్నారు. మరి ఒక పక్క Pawan Kalyan, Chandrababu కలిసి వస్తున్నారు కదా! దానివల్ల జగన్‌కి ఇబ్బందొస్తుందంటున్నారు.
ఎంతమంది వచ్చినా కానీ దానికి డోకా లేదు అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. ఆపలేరా జగన్ని? ఆ!
జగన్
నిజంగా ఉన్నారా? ప్రజలు అలా అనుకుంటున్నారా జగన్ మంచి ఆ!
గ్యారంటీగా ఉంది, గ్యారంటీగా ఉంది, దాంట్లో అనుమానం లేదు, ఎటువంటి అనుమానం లేదు.
ప్రజల్లో. హ్మ్. అంటే కాపులందరూ ఈసారి Pawan Kalyan వైపే ఉంటారు. గతసారి జగన్ కొంతమంది ఏసారు గానీ, ఈసారి కాపులందరూ కూడా Pawan Kalyan వెంటే ఉంటారంటున్నారు.
వెంటే ఉంటే పోయినసారి గెలిచేవాడుగా, అది జరిగే పని కాదు.
అంటే ఈసారి ఉంటామంటున్నారు. హ్మ్.
ఈ బొటాబొటి 24 సీట్లలో Pawan Kalyan ఒరిగేదేం లేదు.
హ్మ్. అంటే మరి జగన్మోహన్ రెడ్డిని పాతాళంలోకి తొక్కేస్తా అంటున్నాడు కదా Pawan Kalyan.
అన్నీ అది జరిగే పని కాదుగా.
హ్మ్.
సినిమా డైలాగుల్లాగా ఉన్నాయి.
హ్మ్.
వాస్తవం భూమి మీద ఉండి ఆలోచించాలి, సినిమా డైలాగులు వద్దు అని నేను అనుకుంటున్నాను.
ఆ! హ్మ్. అంటే అంటున్నాడు కదా! నేను ఒక్క పదవి అనుభవించలేదు. ఎవరి దగ్గర లంచం తీసుకోలేదు. అయినా సరే అందరూ కలిపి నన్నే అంటున్నారని Pawan Kalyan బాధపడుతున్నాడు కదా! మొన్న మీటింగ్‌లో.
దేని గురించి ఎలాగా బాధపడ్డం అంటే, ప్రశ్నించడం అంటే
హ్మ్. అందరూ ప్రశ్నిస్తున్నారనేసి. ఆ! అంటే ycp వాళ్ళందరూ తిడుతున్నారు కదా! 24 సీట్లు ఎందుకు తీసుకున్నావు ఎట్లా అట్లా అని.
అంటే అతను మంచి కోసం చెప్తున్నారు. 24తో నువ్వు తీసి ఒరిగేదేముంది, అతనికి మెజారిటీ వస్తే నిన్ను గాడిస్తాడు అన్నట్లు,
హ్మ్. హ్మ్. ఓకే. మీరైతే జగనే గెలుస్తారనుకుంటున్నారు.
దాంట్లో అనుమానం లేదు.
హ్మ్. అంటే షర్మిల మరి సెపరేట్‌గా పార్టీ పెట్టింది. ఈసారి పులివెందుల్లో కూడా ఓడిపోతాడు జగన్ అంటున్నారు.
ఎవరనేది అని అది జరిగే పని కాదు.
కాంగ్రెస్ వాళ్ళు, tdp వాళ్ళు అంటున్నారు కదా! హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో జగన్ ఓడించడం అంటే భూమి తలకిందులు అవ్వాలి నా ఉద్దేశం అయితే.
హ్మ్. అదే ఎందుకు జగన్ ఏమన్నా ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళే ఓడిపోయారు. ఇందిరాగాంధీ ఓడిపోయారు.
దానికి దీనికి తేడా ఉంది అని నేను అనుకుంటున్నాను.
ఆ! ఆ!
అక్కడ అతను ఢీ కొట్టడం కష్టమని నా ఒపీనియన్.
ఎందుకు అంత బలం ఏంటి జగన్‌కి మాస్‌లో? అయినా కూడా
అక్కడ ఫస్ట్ కాడి నుంచి వాళ్ళ నాన్న కాన్స్టిట్యున్సీ ఒకటే, వాళ్ళ నాన్న ఉన్న కాడి నుంచి దాన్ని డెవలప్ చేశాడు, దాంట్లో అనుమానం లేదు అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ సతీష్ రెడ్డి అనే అతను కూడా ఇటు వచ్చేసాడు.
అవును.
ఏది ఒకప్పుడు జగన్ మీద పోటీ చేసిన అతను కూడా ఇటు వచ్చాడు.
వైసీపీలోకొచ్చేసారు. tdp.
అతను వచ్చినా రాపోయినా ఇబ్బంది ఏం లేదు, అతను వచ్చాడు కొద్దిగా ప్లస్సే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు జగన్ను ఓడించడం అనేది అసాధ్యం. మీరు అన్నట్టు పెద్ద పెద్ద వాళ్ళు ఓడిపోవచ్చు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అతను ఓడిపోవడం అనేది
హ్మ్. హ్మ్.
ఊహకి అతీతం.
ఓకే. మరి సంక్షేమ పథకాలు పెట్టి ప్రజలందరినీ సోమరిపోతులు చేస్తున్నాడు జగను. ఎక్కడా అభివృద్ధి లేదు అని అంటున్నారు కదా! మరి చాలామంది.
మరి కొన్ని చోట్ల మరి అది ఒప్పుకోవాల్సిన విషయమే.
హ్మ్.
ఎక్కువ దాని మీదే డిపెండ్ అవుతున్నాడు.
హ్మ్.
మరి అది కొద్దిగా ఇబ్బందిగానే ఉంది కొంత పీపుల్లో ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. మరి ఇంకో ఇప్పుడు వరకు చాలామంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. కానీ నాలాగా ఎవరు ఓటు అడగట్లేదు. నా సంక్షేమ పథకాలు అందితేనే నాకు ఓటేయండి. లేకపోతే నాకు ఓటేయొద్దనేసి ఆయన అనడం ఎట్లా చూడొచ్చు?
బాగానే ఉంది అది.
హ్మ్.
Chandrababu లాగా చివరి టైంలో వేసి మసిపూసి మారేడుకాయలు చేయలేదు.
హ్మ్.
ఎక్కిన కాడి నుంచి కష్టమో నష్టమో అందిస్తున్నాడు.
హ్మ్.
అది సంగతి.